గణేష్ నిమజ్జనానికి ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు పట్టణ సీఐ గీతా రామకృష్ణ తెలిపారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విగ్రహాల నిమజ్జనానికి ప్రత్యేక క్రేన్ను ఏర్పాటు చేసినట్లు ఆయన వివరించారు. కాకినాడ జిల్లా తుని పట్టణం గణేష్ నిమజ్జనానికి ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు తుని పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ గీతా రామకృష్ణ మీడియాకి తెలిపారు. తుని తాండవ నది దోబిఘాట్ వద్ద ప్రత్యేక క్రేన్ ఏర్పాటు చేసి గణేష్ విగ్రహాలను నిమజ్జనం నిర్వహిస్తున్నామని తెలిపారు. తుని పాయకరావుపేట, కోటనందూరు తదితర ప్రాంతాల నుంచి గణపతి విగ్రహాలు నిమజ్జనానికి వస్తున్నాయని వివరించారు. ఇప్పటి వరకు సుమారు ఎనభై విగ్రహాలు నిమజ్జనం జరిగాయని, ఇంకా జరగాల్సి ఉందని తెలిపారు. సిటీవీ న్యూస్ ద్వారా తాండవ నదిలో నిషేధించబడిన ప్రాంతాలలో నిమజ్జనాలు చేయరాదని, చేసిన వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయని సీఐ తెలిపారు.
గణేష్ మహారాజ్ కే జై, గణేష్ మహారాజ్ కే జై, గణేష్ మహారాజ్ కే జై. బోలో గణపతి బాప్పా జై, బోలో గణేష్ మహారాజ్ కే గణపతి బాప్పా గణపతి బాప్పా.
అందరికీ నమస్కారం అండి. మన ఈ గణేష్ నవరాత్రుల సందర్భంగా తుని పట్టణం అలాగే తుని మండలం పరిధిలో మనం నిమజ్జనాలకి, వినాయకుని నిమజ్జనానికి తాండవ రివర్ దోబిఘాట్ వద్ద ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. మేము రెవెన్యూ, మున్సిపల్ కమిషనర్ వారు మా అందరం కోఆర్డినేషన్తో ఫైర్ డిపార్ట్మెంట్ వారు అందరం కలిసి ఇక్కడ గజ ఈతగాళ్ళు అలాగే వినాయక విగ్రహాలు నిమజ్జనం చేయడానికి క్రేను, అన్ని సౌకర్యాలు, లైటింగ్ అన్నీ కూడా అరేంజ్ చేయడం జరిగింది. కావున మన మండలాల పరిధిలో ఉన్నటువంటి అందరూ కూడా దయచేసి అవకా అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే తాండవ నది ఇటీవల కాలంలో బాగా ఉధృతంగా ప్రవహించింది. దీనివల్ల కొన్ని కొన్ని చోట్ల లోతైన ప్రదేశాలు ఉన్నవి మనం కనిపెట్టలేనివి. దయచేసి ప్రజలు ఎవరు కూడా అనాథరైజ్డ్గా ఉన్నటువంటి ఈ తాండవ రివర్ పరిధిలో ఎక్కడా కూడా నిమజ్జనానికి వెళ్ళకండి. దయచేసి అందరూ ఇక్కడికి వచ్చినట్లయితే సేఫ్గా మేము ఆ నిమజ్జన కార్యక్రమం జరిపించి మిమ్మల్ని ఇంటికి పంపించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మన మున మనకు సంబంధించి ఇక్కడ తుని టౌన్లో దాదాపు మనకి ఎనభై ఒక్క విగ్రహాలు మేము ఐడెంటిఫై చేశాము. ఇవి కాకుండా మనకి పాయకరావుపేట మండలం అలాగే తుని రూరల్, కోటనందూరు చుట్టుపక్కల నుంచి కూడా మనకి ఇక్కడికి సెంటిమెంట్గా తీసుకొస్తుంటారు. దాదాపుగా ఇప్పటికి ఎనభై విగ్రహాలు ఇక్కడ నిమజ్జనం జరిగింది. ఇంకా ఈ రానున్న ఈ నాలుగు రోజుల్లో కూడా సుమారు ఇంకొక వంద విగ్రహాల వరకు ఉన్నవి. వాటన్నిటిని కూడా ఇక్కడ ఇదే ఏర్పాట్లతో మేము కంటిన్యూ చేస్తాము. మా కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ విక్రాంత్ పటేల్ గారు ఆదేశాల మేరకు మాకు అదనపు సిబ్బందిని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. దాదాపు నలభై మంది సిబ్బంది, ఒక ఎస్ఐ గారు అదనంగా రావడం జరిగింది. వీరందరితో కూడా బందోబస్తు నిర్వహిస్తున్నాము. ఎక్కడా కూడా ట్రాఫిక్కి వీటికి అవాంతర అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తున్నాము. అలాగే ఈ ఊరేగింపులు, ర్యాలీలో కూడా ఎటువంటి అశ్లీ అశ్లీలత లేకుండా కూడా మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా దీనికి సహకరించాలని కోరుకుంటున్నామండి. Thank you.